మళ్ళీ మళ్ళీ సపోర్ట్ కాబట్టి నువ్వు ఇమాన్యుయల్ సపోర్ట్ చేస్తున్నావా నువ్వు?
అచ్చా అలానేం లేదు, ఆయన గేమ్ strategy బట్టి సపోర్ట్ చేస్తున్నాను నేను.
Then
ఆయన మళ్ళీ అలానో లేదా ఈటీవీ అనో అట్లా సపోర్ట్ చేయట్లేదు.
మరి ఎక్కడ కనిపిస్తుంది అన్న గేమ్? పవన్ కళ్యాణ్ తనుజని గేమ్ కనిపిస్తుందిగా.
ఎక్కడ కనిపించట్లేదు. నేను ఎమాన్యుయల్గా ఫస్ట్ ఆడింది, నేను గేమ్లో టాస్క్ ఆయనే గెలిచాడు చాలాసేపు. ఆయన ఇప్పుడు లీడ్లో కూడా ఆయనే ఉన్నాడుగా. ఇప్పుడు ఆయన లీడ్లో ఉన్నాడనే టార్గెట్ చేస్తున్నారు తప్ప నార్మల్గా టార్గెట్ చేయడం పాయింట్స్ ఉన్నాయి ఏమన్నా?
ఆయన గ్రాఫ్ ఆయనే తగ్గించుకుంటుండేమో సంజన గారి వల్ల అని నాకు అనిపిస్తుంది. మరి మీకెలా
ఆయన తగ్గిస్తున్నారు, తగ్గించుకోవట్లేదు. ఆయన సేఫ్ గేమ్ ఆడుతున్నాడు, ఆయన బాగానే ఆయన విన్ అవ్వడానికి ఆయన ఆడుతున్నాడు.
ఇమాన్యుయల్ సేఫ్ గేమ్ ఆడుతున్నాడు ఒప్పుకున్నారా?
సేఫ్ గేమ్ ఆడడం అంటే అది ఆబ్వియస్లీ ఎవరన్నా అదే ఆడతారు విన్ అవ్వడం కోసం.
ఓకే అన్న, నిన్న Thanuja గారిది సంజన గారిది గొడవ జరిగింది. ఆ కన్వర్జేషన్ లో తప్పు ఎవరిది, కరెక్ట్ ఎవరు?
సంజన గారిదే కరెక్ట్, అది మాత్రం చెప్తా. ఎందుకంటే ఇప్పుడు Thanuja ఏంటంటే అటెన్షన్ కోసం చేస్తుంది. ఆమె ప్రతిదానికి అరిచి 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 ఏంటంటే లాస్ట్ వీక్లో కూడా అటెన్షన్ రావాలి, నాకు అటెన్షన్ రావాలన్న పేరు కోసం తప్ప ఇంకేం లేదు అక్కడ.
అయితే నిన్న సంజన గారు డెమోన్ పవన్ మీద ఉన్న ఓటు తీసి ఇమానుల్కి వేసేసింది, గేమ్ ఆడొద్దని. ఇమానుల్ని తప్పిద్దామని చూసింది. అయితే అప్పుడు Thanuja గారు ఏం చేశారంటే ఇమానుల్ మీద ఉన్న ఓటు సంజన గారి మీద వేసింది, ఇమానుల్ని గెలిపిద్దామని. సో దాంట్లో తప్పు ఎవరిది, కరెక్ట్ ఎవరిది?
తప్పు కరెక్ట్ అంటే బ్రో ఇప్పుడు సంజన గారిది అయితే కరెక్టే ఉంది అందులో.
ఎలా ఇమానుల్ని తొక్కాలని చూడడం కరెక్టా, ఓటు మార్చడం కరెక్టా?
ఇప్పుడు సంజన ఇప్పుడు ఆబ్వియస్లీ తొక్కాలని చూడడం ఓటు మాత్రం అయితే రాంగ్, అది మాత్రం చెప్తా. ఎందుకంటే లాస్ట్ అప్పుడు దాకా ఉండి ఏదో గొడవ అయిందని నాకు ఇమాన్యుయల్ కావాలని మళ్ళీ ఇమాన్యుయల్కి మార్చేయడం, అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అటు డెమోన్ పవన్ అని ఇది కరెక్ట్ కాదు. ఆ విషయంలో అయితే సంజన గారు రాంగ్. అది
సో నిన్న ఓవరాల్ వాళ్ళిద్దరి మధ్య గొడవలో మాత్రం సంజన గారు కరెక్ట్ అంటారు.
సంజన గారే కరెక్ట్.
ఓకే, అయితే నిన్న జరిగిన ఆడియన్స్ వచ్చారు కదా, ఆడియన్స్ లలో ఇమానుల్కి కొంచెం హింట్ ఇచ్చారు అని చెప్తున్నారు, మీరేమంటారు?
ఏం లేదు, అది ఏం జరగలేదు, ఏమైనా హింట్ ఇవ్వలేదు, ఏం ఇవ్వలేదు, జస్ట్ ఏదో అట్లా మాట్లాడతారు trolls కోసం మీమ్స్ కోసం తప్ప అంతమించి ఏం లేదు.
అన్న మరి రీతు లేకపోతే పవన్ గేమ్ డల్ అయిపోయింది కన్నా.
సో బిగ్ బాస్ ఎవరికైనా
ఆ రీజన్ అది ఆయన అడగాలి మరి. పవన్ గేమ్ డల్ అయిపోయిందంటే ఇంకా ఆయన ఆడే గేమ్ ఆయన ఆడుతున్నాడు. ఇప్పుడు లోపల ఉన్నంత వరకు ఆయన గేమ్ ఆయన ఆడుకున్నాడు, ఏదో పేరు తెచ్చుకోవడం కోసం. ఇది మాత్రం చెప్తా, ఒక పేరు కావాలి. రీతు ఫేమ్ లో ఉంది, ఫేమ్ లో ఉంది కాబట్టి రీతు అడ్డు పెట్టుకుని ఫేమ్ తెచ్చుకున్నాడు. ఇప్పుడు రీతు వెళ్ళిపోయింది, ఆయన గేమ్ ఆయన ఆడుతున్నాడు.
సో బిగ్ బాస్ భరణి గారికి సపోర్ట్ చేస్తుంది అంటున్నారు, మరి మీరేమంటారు?
సో నిన్న
సపోర్ట్ అయితే తనుజాకే సపోర్ట్ చేస్తున్నారని నేను చెప్తా.
ఎందుకంటే మరి భరణి గారు రీతు కన్నా తక్కువ గేమ్స్ ఆడిన భరణి గారు లోపలే ఉన్నారు, ఎక్కువ గేమ్స్ ఆడిన టాప్ 5 కి డిజర్వ్ అయిన క్యాండిడేట్ రీతు బయటకు వెళ్ళిపోయింది. మరి సపోర్ట్ చేస్తున్నట్టు కదా భరణి గారికి.
మరి అలా చూసుకుంటే ఇప్పుడు సుమన్ శెట్టి ఏం ఆడాడని చెప్పండి, మొత్తం బ్యాక్ అయ్యాడుగా, బ్యాక్ స్టెప్ వేసాడు. సుమన్ శెట్టి ఏ గేమ్లో ముందుగా గేమ్ ఆడడానికి వస్తున్నాడా ముందుకు చెప్పండి? ప్రతి దాంట్లో బ్యాక్ స్టెప్ అవుతున్నారు కదా, మరి ఆయన ఎందుకు ఉంచాడు?
సుమన్ శెట్టి స్టార్టింగ్ నుంచి మినిమం గేమ్లు ఆడారండి, భరణి గారు అలా కాదు, స్టార్టింగ్ నుంచి ఆ గేమ్లు కాకుండా సపోర్టింగ్ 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 అక్కడే ఉండిపోయారు.
మరి అది మనకు తెలియదు, అది ఎందుకు అన్నది మనకు తెలియదు. ఇంకా అదే బిగ్ బాస్ అంటే అంతే, ఇంకా లాస్ట్ మినిట్కి వచ్చేసరికి ఎవరు మారుతారు. ఇప్పుడు సంజన గారికి ఎంత గొడవలు అవుతున్నాయి, సంజన గారికి టైటిల్ ఇచ్చేవచ్చేమో, అది పాయింటేగా, చెప్పలేం కదా ఎవరిని.
చెప్పలేము.
ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు?
ఈ వారం సుమన్ శెట్టి ఎలిమినేట్.
ఎందుకని?
డబల్ డబల్
డబల్ ఎందుకు అంటే ఇంకా అన్నిట్లో బ్యాక్ స్టెప్ ఉన్నాడు. యాక్చువల్గా అసలు ఎలిమినేషన్ అనేది సుమన్ శెట్టి ముందు అసలు భరణి గారిని ఎలిమినేట్ చేయాలి ఫస్ట్ నన్ను అడిగితే. అసలు ఎందుకు ఆయన ఉంచారో కూడా నాకు అర్థం కాలే. ఇంకోటి సుమన్ శెట్టిని ఎలిమినేట్ చేయాలి మెయిన్. ఇప్పుడు ఫస్ట్ టాప్ 5లో ఉండాలంటే ఈ డెమోన్ పవన్, కళ్యాణ్, Thanuja, ఈ సంజన వీళ్ళే, ఇదే చెప్తా.
మరి భరణి గారు కెప్టెన్ అయ్యారు కదా,
అది ఏం నడుస్తుందో మొత్తం ఏదో గ్యాంబ్లింగ్ జరుగుతుంది మొత్తానికి.
అంటే బిగ్ బాస్ చేశారు, మన కంటెస్టెంట్స్ అందరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓట్ చేసి కెప్టెన్ చేయలేరు, బిగ్ బాస్ చేశారు కెప్టెన్. మీకు ఎలా అనిపిస్తుంది? పార్షాలిటీ ఏమైనా చూపిస్తుంది?
పార్షియాలిటీ అని కాదు, లాస్ట్ మినిట్ వరకు ఇప్పుడు నిన్న జరిగింది, మొన్న జరిగిన దానికి నిన్న జరిగింది చాలా డిఫరెన్స్ ఉంది. గేమ్స్లో చూసుకున్నా అసలు ఒక్కొక్కరికి ఏంటంటారు దాన్ని, ఆ హైప్ చేయడంలో చూసుకున్నా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. దాన్ని బట్టి మనం చూసుకోవడం.
సో నిన్న అంటే బయట నుంచి వచ్చారు కదా ఆడియన్స్, ఇమాన్యుయల్ని అడిగారు, సో గొడవ అయింది కాబట్టి అమ్మని వదిలేస్తావా అని. ఒక డైలాగ్ కాదు అది, నిజంగా హార్ట్ఫుల్ గా చెప్పాడు. సో ఆ వర్డ్ మీకు ఎలా అనిపించింది? ఐడియా ఉందా చెప్పాలని?
అర్థం కాలే, ఒకసారి మళ్ళీ అడగండి.
ఇమాన్యుయల్ అని ఒక బయట నుంచి వచ్చిన పర్సన్ ఒక మాట అడిగింది, సో అమ్మతో గొడవ అయింది కదా, సంజన గారిని బయటకు వచ్చాక వదిలేస్తావా, బాండింగ్ కంటిన్యూ చేస్తావా అని అడిగారు. సంజన ఇమాన్యుయల్ చెప్పాడు, తప్పు చేస్తే అమ్మని సరిదిద్దుకుంటాం కానీ వదిలేయలేం కదా, సో ఇది కూడా అంతే, నేను సంజన గారిని అమ్మ ప్లేస్ నుంచి రీప్లేస్ చేయలేను అన్నారు.
ఆ విషయానికి వస్తే ఇప్పుడు బయట తను మన రీతు చౌదరి ఉంది కదా, అది ఇంటర్వ్యూ చూసారా మీరు?
సో ఆ మాట
ఆ ఇంటర్వ్యూ లోపల ఉన్నంత వరకు డెమోన్ పవన్ ఎంత హైప్ ఇచ్చింది, బయటకు వచ్చిన తర్వాత డెమోన్ పవన్ మాట్లాడితే కేవలం మాట్లాడింది డెమోన్ పవన్ గురించి మొత్తం డల్ చేసింది.
టాప్ 5 లో ఉంటాడని చెప్పింది.
ఎంత చెప్పినా సరే లోపల వరకే రిలేషన్స్, వాళ్ళ హైప్ కోసమే, వాళ్ళ టీఆర్పీ రేటింగ్ కోసం, వాళ్ళ కోసమే.
అంతేనా?
అంత మించి బయటకు వస్తే ఎవడెవడిని పట్టించుకోడు. ఇది మాత్రం 100% ఇది అంతే.
సో టాప్ 3 అంటే ఎవరు చెప్తారు?
కళ్యాణ్, ఈ డెమోన్ పవన్, Thanuja అంతే.
సో ఎవరు విన్ అనుకుంటున్నారు?
ఏమో ఇప్పుడున్న స్ట్రాటజీ చూస్తుంటే ఈ రోజు నిన్న ఏమో Thanuja ఉంది, ఈ రోజు చూస్తే కళ్యాణ్ అని ఉంటుంది, మొన్న చూస్తే డెమోన్ పవన్ ఉంటుంది, రోజుకొకరు అంతే. లాస్ట్ మినిట్కి వచ్చేసరికి బిగ్ బాస్ ఇలా ఉన్న గేమ్ ఇలా తిప్పుతుంది వాళ్ళకి. అంటే పాలిటిక్స్ అంటారు కదా, ఇది బిగ్ బాస్లోనే కాదు ప్రతి షోలో నడుస్తుంది. ఖచ్చితంగా ఈ షోలో లాస్ట్కి వచ్చేసరికి Thanuja అని అంటున్నాను, మరి Thanuja అని నేను అనుకుంటున్నాను.
ఎవరైతే సోల్జర్ పవన్ కళ్యాణ్ ఉన్నారో వాళ్ళు టాప్ లో ఉన్నారు కదా ఇప్పుడు, అంటే ఓటింగ్ లో చూసుకుంటే వాళ్ళు ఇద్దరు టాప్ లో ఉన్నారు. మరి దీని గురించి ఏమంటారు?
అది టాప్ ఏం లేదండి, వాళ్ళే ఇందాక అన్నది ఆమె ఏమన్నా తమన్నా Thanuja ఏమన్నది, మీరు ఇమానిల్ గారు మీరు టాప్ ఉన్న వాళ్ళు మీరే అందరు ముందుకు ఎట్లా మరి మాకెట్లా అని చెప్పి ఇందాక ఒక చిన్న చిన్న కాంట్రవర్సీ అయింది. ఏదేమైనప్పటికీ కూడా ఇమానియలే కప్పు విన్నర్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే నా బాగా ఆడుతుండు, మిగతా వాళ్ళంతా కన్నింగ్ గేమ్ ఆడుతారు, సపోర్టింగ్ తీసుకుంటారు, సాక్రిఫైస్ గేమ్ ఆడుతారు. సాక్రిఫైస్ గేమ్ ఆడద్దు. మళ్ళీ ఇంకా వీళ్ళందరికన్నా ఓన్లీ బిగ్ బాస్ ఇచ్చే కంటెంట్ ఆడుతుందంటే సుమన్ శెట్టి అనిపించింది. మళ్ళీ తర్వాత ఓన్గా ఆడే గేమ్. అదేవిధంగా కానీ వీళ్ళందరూ పవన్ కళ్యాణ్ కానీ Thanuja కానీ వీళ్ళందరూ సపోర్ట్ చేసుకుని ఆడుతున్నారు. వాళ్ళైతే విన్నర్ కాలేరు, వాళ్ళంతా కూడా హైప్ ఉండదు.
ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఎవరైతే భరణి గారు ఉన్నారో, భరణి గారు కూడా కొద్దిగా డౌన్ అయినట్టు కనిపిస్తుంది అని చెప్పి చాలా మంది చెప్తున్నారు.
ఈ గేమ్తో హైప్ అయిందండి. బిగ్ బాస్లో గెలవడానికి ఒకటే ఒక ఛాన్స్, ఒకటే ఒక గేమ్ అనేది ఉంటుంది. గేమ్ ఎవరు ఆడితే వాళ్ళు హైప్ అవుతారు. ఎందుకంటే మనం చూసుకుంటే ఇప్పుడు డబుల్ ఎలిమినేషన్ పెట్టారు. డబుల్ ఎలిమినేషన్ పెడితే ఇప్పుడు ఇద్దరు వెళ్ళిపోతున్నప్పుడు ఆ ఉన్న వాళ్ళని ఎవరు గేమ్ లాస్ట్ వరకు ఆడిరు అనేది చూస్తారు తప్ప ఏ విధంగా సపోర్ట్ చేసుకుంటే అనేది ఉండదు. గేమింగే మెయిన్ బిగ్ బాస్లో గేమ్ ఆడడం మీదే విజేత నిలుస్తారు.
ఫైనలిస్ట్ ఆల్రెడీ ఒకరు అయిపోయారు కదా, పవన్ కళ్యాణ్ అయిపోయినాడు మళ్ళీ ఫైనలిస్ట్ అంటే ఫస్ట్, తర్వాత సెకండ్ ఎవరు అవ్వబోతున్నారు?
ఇమాన్యుల్ అయిపోతాడు, తర్వాత భరణి అవుతాడు. అదేవిధంగా చూసుకుంటే గిట్ట Thanuja కూడా అయ్యే అవకాశం ఉంది. చూడాలి మరి రెండు ఎలిమినేషన్స్ ఉన్నాయి కదా, ఆ ఎలిమినేషన్లు ఎవరెవరు ఉంటారో చూడాల్సి ఉంది.
ఇప్పుడు నామినేషన్లో ఎవరు సుమన్ శెట్టి ఉన్నారు, సంజన ఉంది, వీళ్ళిద్దరు ఉన్నారు. అంటే వీళ్ళిద్దరిలో ఎవరో ఎలిమినేషన్ అవుతారు అనుకుంటున్నారు?
అయితే బిగ్ బాస్ ఒక ట్విస్ట్ ఇచ్చిండ్రు, డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది సార్ అన్నారు. మరి ఎవరు అంటే లాస్ట్ వరకు కూడా బిగ్ బాస్ ఎలిమినేషన్ ఉండడం వేరు, ఫైనల్కి వచ్చేసరికి ఎప్పుడు ఎవరు ఎలిమినేషన్ అవుతుందో చెప్పలేము మనం. ఒకరు సేవ్ చేసి ఇంకోళ్ళు కూడా ఎలిమినేషన్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే గేమ్ ఆడదాన్ని బట్టి ఉంటుంది కాబట్టి చెప్పలేము. కానీ డబుల్ ఎలిమినేషన్ అయితే ఈసారి ఉంది ఈ వీక్లో.
ఇమానుయల్కి ఆల్రెడీ ఒకరు అంటే ఒకటి వచ్చింది బయటికి, ఇమానుయల్కి డబ్బులు ఆఫర్ చేసినారు, అదే బయటకు రమ్మని డబ్బులు ఆఫర్ చేసినారు, సూట్ కేసు తెచ్చి ఇస్తారంట ఒకరు. సో ఇది బయటకు వచ్చింది, దీని గురించి ఏమంటారు?
ఏదేమైనప్పటికీ కూడా ఆ బిగ్ బాస్ గేమ్లోకి ఏంది డబ్బుల కోసము విజేత గెలవడానికి కోసమే బిగ్ బాస్లోకి పోయారు కాబట్టి. కానీ ఎంతేమైనా కూడా ఈ 94 రోజులలో 94 డేస్లో కూడా ఇమాన్యుల్ అయితే మంచి ఎంటర్టైన్ చేసిండు. ఆడియన్స్ అందరినీ హ్యాపీగా అందరు కూడా మంచి ఎంటర్టైన్ చేసి సక్సెస్ఫుల్గా ఉన్నాడు కాబట్టి ఆ ఇమాన్యుల్ అయితే అట్లా ఉండదు.
నువ్వు
మేబీ 100కు 100% అయితే కూడా ఇమాన్యులే విన్నారు ఈసారి.
అంటే ఇమానుయల్కి నువ్వు కప్పు కొట్టలేవు, కనీసం ఈ డబ్బులన్నీ తీసుకో అని చెప్పి చెప్పినట్టు చెప్పినారంట. దీని గురించి
ఏం లేదు, కప్పు కొట్టాడు మరి ఎవరు కొడతారండి? పవన్ కళ్యాణ్ కొడతాడా? అంటే సోల్డర్ పవర్ కళ్యాణ్ కొట్టాడు, ఏం కొట్టాడు?
సోల్జర్ పవర్
ఏం ఆడిండండి? పక్క వాళ్ళ సపోర్ట్ చేసుకుని ఆడితే గేమ్ కాదు. బిగ్ బాస్ అనేది సొంతంగా క్రియేట్ ఓన్గా గేమ్ ఆడాలా. పక్క పట్టుల సపోర్ట్ చేసుకొని వాళ్ళతోని వాళ్ళ సపోర్ట్ వీళ్ళ సపోర్ట్ చేసుకొని ఆడితే గేమ్ కాదు. బిగ్ బాస్ ఇచ్చే కంటెంట్ ఏకదాటిగా సింగిల్గా ఆడాలా, అప్పుడు గెలిస్తే విజేతలు ప్రకటించారు. కానీ పక్క వాళ్ళ సపోర్ట్ చేసుకొని వాళ్ళ హైప్ ఉన్న వాళ్ళను మనం ఎలిమినేషన్ ప్రక్రియ పెట్టాలి కావాలని చెప్పి ఆయన ఓటేపియడము, ఎలిమినేషన్ కావాలంటే ఆ విధంగా చేస్తుంది కాదు కదా ఆ గేమ్. ఏదైనా కూడా సక్సెస్ఫుల్గా ఫైనల్గా బిగ్ బాస్ ఇచ్చే కంటెంట్ ఆడి గెలిస్తే బాగుంటుంది.
టాప్ 3 ఎవరు ఉంటారు?
టాప్ 3 వచ్చేసి ఈ పవన్ కళ్యాణ్ అనేటి ఆయన ఉంటాడు, ఇదే ఆర్మీ ఆయన ఉంటాడు.
టాప్ 3లో ఎవరెవరు ఉండొచ్చు? ముగ్గురు.
Top 1 Emmanuel, top 2 Bharani, top 3 ఇతను.